Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి bendakaya kurma ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మనం రెగ్యులర్గా bendakaya curry పులుసు చేసుకుంటుంటాం కదా, అలా లేకుండా bendakaya kurma ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. bendakaya kurma కోసము ఇక్కడ నేను హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయలు తీసుకునేటప్పుడు ఈ విధంగా తుంచినప్పుడు చూడండి, బెండకాయ లేతగా ఉండాలి. ఇలా విరిగింది అంటే లేతగా ఉన్నట్లండి. ఈ విధంగా లేత బెండకాయల్ని తీసుకోవాలండి, అప్పుడు కుర్మా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చూడండి పట్టని తులగ తునగాలండి. నేను బెండకాయల్ని బాగా క్లీన్ చేసుకున్నాను వాటర్తో. దాంతోపాటు కొద్దిగా తడి ఉంటుందేమోనని క్లాత్తో తుడుచుకొని పెట్టుకున్నానండి. బెండకాయ అలాగే వాటర్తో వేస్తే జిగరు జిగరుగా ఉంటుంది, అందుకోసం అనేసి నేను కొద్దిగా క్లీన్ చేసుకొని బాగా క్లాత్తో డ్రైగా తుడుచుకున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు మనము బెండకాయల్ని కట్ చేసేసుకుందాము. బెండకాయలన్నిటినీ ఈ విధంగా మరీ ఎక్కువ లేకుండా, మరీ పొడవుగా, మరీ పొట్టిగా లేకుండా ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకున్నానండి. అంటే మరీ లావుగా లేకుండా కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత నేను కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు కట్ చేసి పెట్టినటువంటి ఈ బెండకాయల్ని ఇందులోనికి వేసేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా మనం వీటిని ఫ్రై చేసేసుకోవాలి చూడండి. అలాగే కాస్త సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల బెండకాయ త్వరగా ఉడికిపోతుంది. మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టే దీన్ని ఫ్రై చేయాలి. మరీ ఎక్కువగా కదపకండి, బెండకాయ అనేది చెదిరిపోతుంది. మరీ ఎక్కువగా మనం ఇందులోనికి మసాలాలు యాడ్ చేయడం లేదండి, చాలా తక్కువ మసాలాలతో నేను bendakaya kurma చేస్తున్నాను. చూడండి, బెండకాయలు కలర్ చేంజ్ అయిపోయాయి చూసారా. ఇప్పుడు మనము వీటిని సైడ్లోకి తీసేసుకుందాము. చూడండి, కింద కూడా కొద్దిగా అడుగంటుతున్నట్లుగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు కొద్దిగా వీటిని సైడ్కి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కాసిన్ని పోపు గింజలను వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి మీడియం సైజ్ ఆనియన్స్ని రెండు వేసేసుకుంటున్నాను. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా డైరెక్ట్గా యాడ్ చేసేసుకుంటున్నాను చూడండి.
ఆనియన్స్ మరీ ఎక్కువగా మనకు వేగనవసరం లేదండి, కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఆనియన్స్ కాస్త వేగాక మనం పచ్చి కరివేపాకును యాడ్ చేసేసుకుంటున్నాము. చూడండి, కరివేపాకును కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచుకున్నానండి. ఆ పేస్ట్ని వేసేసి పచ్చి వాసన వెళ్ళేంత వరకు దీన్ని బాగా వేగనివ్వాలి. అల్లం పేస్ట్ బాగా వేగిపోయిందండి. అల్లం పేస్ట్ వేసేటప్పుడు మనం అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటేనే ఆ అరోమా బాగా టేస్ట్గా ఉంటుందండి, స్మెల్ కూడా బాగా వస్తుంటుంది. మనం స్టాక్ పెట్టుకొని వేసుకోకూడదు. చూడండి, కాస్త పసుపును యాడ్ చేసేసుకుంటున్నాను. దీంతో పాటుగా వన్ స్పూన్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మూడు మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ టమోటా ప్యూరీని నేను ఇందులోనికి వేసేసుకుంటున్నాను. చూడండి, టమోటా ఈ విధంగా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ కూడా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనికి తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. మనం ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాం కదా బెండకాయలో, ఇప్పుడు చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, టమోటా బాగా వేగుతున్నప్పుడే మనం ఇందులోకి వన్ కప్పు పెరుగుని యాడ్ చేసుకుంటున్నానండి. పెరుగు కాస్త పుల్లగా ఉంటుంది కదా, అందుకని మనకు కుర్మా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు వేసేటప్పుడు మనము మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి పెరుగును వేసేసుకోవాలి, లేదంటే పెరుగు విరిగిపోతుంది, బాగా కలవదండి. చూడండి, ఈ విధంగా పెరుగును యాడ్ చేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలి. అప్పుడే విరగకుండా బాగా కలిసిపోతుంది ఇందులోకి. పెరుగు వేయడం వల్ల కాస్త పులుపు అనేది యాడ్ అవుతుంది ఇందులోకి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పెరుగు బాగా కలిసిపోయింది చూడండి, పెరుగులో నుంచి వాటర్ కూడా వచ్చేసాయి కదా. ఇప్పుడు నేను వన్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ బాగా కలిపేసేసుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలు ఇందులోనికి వేసేసుకోవాలి.
చూడండి, ఈ బెండకాయనంతటిని ఆల్రెడీ మనకు బెండకాయ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా కుక్ అయిపోయింది కదా, మరి ఎక్కువగా కదపకండి. చూడండి, మెల్లగా ఈ విధంగా కలుపుకుంటూ మనము మసాలా పట్టే విధంగా కలిపేసుకోవాలి కదా. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మనము బెండకాయకు మసాలా బాగా పట్టేటట్లుగా ఒక టూ మినిట్స్ దీన్ని ఉడికిద్దాము. టూ మినిట్స్ తర్వాత చూడండి, మసాలా బాగా పట్టింది కదా, దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఇందులోనికి వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకుందాం. మరి ఎక్కువ లేకుండా నేను వన్ గ్లాస్ వేసేసుకుంటున్నాను చూడండి. వాటర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకుందాము. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి, గ్రేవీ కాస్త చిక్కబడినట్లుగా ఉంది కదా. ఇప్పుడు మనము ఇందులోనికి కాస్త కొబ్బరి పొడిని యాడ్ చేసేసుకుందాము. కొబ్బరి పొడి వేసిన తర్వాత మరి ఎక్కువసేపు ఉంచకూడదండి, ఒక టూ మినిట్స్ ఉంచేసి దింపేద్దాం. ఫైనల్గా మనకు bendakaya kurma రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కాస్త కొత్తిమీరను చల్లేసి ఒక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి, బెండకాయ కూడా చితకలేదు చూడండి, ఎలా ఉన్న బెండకాయ పీస్ అలాగే ఉంది కదా. ఈ విధంగా స్లోగా చేసేసుకోవాలి. ఫైనల్గా మనకు ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా మనకు bendakaya kurma రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినంత అనుకుంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.